మందులు మాత్రలు వాడి విసిగిపోయారా? ఇక వీటితో పని లేదు, ఇలా పాడేయచ్చు. మీ క్వశ్చన్ రావచ్చు, మరి మందులు మాత్రలు లేకుండా మా రోగాల్ని ఎలా నయం చేసుకోవాలి అని. Don't worry, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను. అదేంటి అనుకుంటున్నారా? సెల్ఫ్ హీలింగ్, స్వీయ స్వస్థత. అంటే మనల్ని మనమే హీల్ చేసుకోవడం, ఎటువంటి మందులు మాత్రలు లేకుండా. అందరికీ నమస్కారం, నా పేరు magical Manjula అండ్ నేను manifestation కోచ్ అండ్ హీలర్ని. నేను ఈ వీడియోలో సెల్ఫ్ హీలింగ్ ద్వారా మీకున్న రోగాల్ని ఎలా నయం చేసుకోవచ్చో చెప్తాను. మీరు మందులు వేసుకుంటున్నారు, ఎందుకు వేసుకుంటున్నారు? మీకు ఒక సిమ్టమ్స్ వస్తుంది, ఆ సిమ్టమ్స్ నుంచి తప్పించుకోవడానికి మీరు మందులు వాడుతున్నారు. మీరేమనుకుంటున్నారు అంటే ఆ సిమ్టమ్స్ అన్నీ కంప్లీట్గా క్యూర్ అవుతుంది అనుకుంటున్నారు, కానీ ఆ సిమ్టమ్స్ని మందులు సప్రెస్ చేయబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, తలనొప్పి ఉంది, మనం ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటాము, ఏమవుతుంది? ఆ నొప్పి పోవట్లేదు, ఆ నొప్పి తెలియకుండా ఆ మందు చేస్తుంది. సో ఇది రూట్ లెవెల్లో నుంచి మనం తీసేస్తున్నామా నొప్పి? లేదు, ఇంకా సప్రెస్ చేసి పెడుతున్నాం అన్నమాట. దీనివల్ల ఎటువంటి ప్రయోజనం కూడా మనకు ఉండదు. తాత్కాలిక ప్రయోజనం తప్ప శాశ్వతమైన పరిష్కారం మనకి రాదు. మీకు గనక శాశ్వతమైన పరిష్కారం కావాలి అంటే ఈ ఈ రోగానికి మూల కారణం తెలుసుకొని ఆ మూల కారణాన్ని తీసేయాలి. మనకున్న రోగాలన్నీ కూడా సైకోసోమాటిక్ డిసీజెస్ అని సైంటిస్ట్ ఇప్పుడు చెప్పారనమాట. సైకో అంటే ఏంటి? మెంటల్. సోమా అంటే ఏంటి? body. సో మన mind లో వచ్చే నెగిటివ్ ఆలోచనల ద్వారా, మన మనసులో కలిగే ఒక నెగిటివ్ ఎమోషన్స్ ద్వారా మన శరీరంలో రోగాలు అనేవి తయారు అవుతున్నాయి. సో మందులు సృష్టించట్లేదు, మన రోగాలు మన mind సృష్టిస్తుంది. ఎప్పుడైతే ఈ mind కారణమో ఈ రోగాలకి, అదే mind మనం ఉపయోగించి మన రోగాల్ని కూడా మనం హీల్ చేసుకునే శక్తి మనకు ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సెల్ఫ్ హీలింగ్ మెథడ్ని నా దగ్గర నేర్చుకొని ఎన్నో వేల మంది స్టూడెంట్స్ వాళ్ళకున్న మొండి రోగాలను వాళ్ళే హీల్ చేసుకున్నారు. దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే కింద ఉన్న లింక్ మీద క్లిక్ చేసి మీరు body mind హీలింగ్ వర్క్షాప్కి రిజిస్టర్ అవ్వచ్చు ఫ్రీగా. Thank you so much everyone. Happy healings.
ఈ డిప్రెషన్ ఉండేవాడి మేడం ఇంతకుముందు. నేను సిక్స్ మంత్స్ నుంచి ఈ మీ క్లాస్ జాయిన్ అప్పటి అయినప్పటి నుంచి day by day day by day మెరుగుపడుతూ చాలా అసలు ఏం లేదు మేడం. ఇంకా అసలు ఎంత ఎనర్జీ అంటే ఆ, మొత్తం body అంతా ఎనర్జీగా ఉంటుంది. కొంచెం సైలెంట్గా ఉన్నా అంటే అయిపోయింది మేడం, మొత్తం ఎనర్జీగా ఉంటుంది అన్నమాట. సో అది నా గురువు ఇచ్చిన నాకు గిఫ్ట్ అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం.
ఆర్థరైటిస్ ఉండేది, చాలా బాగా క్యూర్ అయింది మేడం.
నా కొడుక్కి లాస్ట్ టైం బ్యాక్ పెయిన్ వచ్చింది. ఆ పెయిన్ చెప్పేవాడు వాడు, నాకు బ్యాక్ పెయిన్ ఉంది, ఒక రోజు రెండు రోజులు స్కూల్కి వెళ్ళలేదు. మళ్ళీ ఆ వాటర్ టెక్నిక్ మీరు చెప్పించారు కదా, మీ మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చేయండి అని. నేను చేసి ఇచ్చి విత్ ఇన్ ఫైవ్ అవర్స్ అండి మళ్ళీ లేచి వాడు ఆడుకుంటున్నాడు. నాకు ఆశ్చర్యం అయిపోయింది.